Stv News కి స్వాగతం. చెరుకు రైతులకు పూర్వ వైభవం దిశగా కాంగ్రెస్ ప్రభుత్వం కృషి చేస్తుందని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ అన్నారు. సంగారెడ్డి జిల్లా రాయికోడ్ మండలం మాటూరులో గోదావరి గంగా చక్కెర పరిశ్రమ నిర్మాణానికి ఎంపీ బీబీ పాటిల్, నారాయణఖేడ్ ఎమ్మెల్యే సంజీవరెడ్డి, అదనపు కలెక్టర్ మాధురితో కలిసి భూమి పూజ చేశారు. జహీరాబాద్ ప్రాంత చెరుకు రైతుల కష్టాలు తీర్చేందుకే చెరుకు రైతుల పూర్వ వైభవానికి కాంగ్రెస్ సర్కారు కృషి చేస్తుందని హామీ ఇచ్చారు. దీనికి గోదావరి గంగా చక్కెర పరిశ్రమ దోహదపడుతుందని అన్నారు. జహీరాబాద్ ట్రైడెంట్ చక్కెర పరిశ్రమ క్రషింగ్ ప్రారంభించకపోవడంతో రైతులు తీవ్ర ఇబ్బందులు పడ్డారని గుర్తు చేశారు. ట్రైడింగ్ పరిశ్రమ పునః ప్రారంభానికి ప్రభుత్వం కృషి చేస్తుందని వారు తెలియజేశారు.
కరకమలముల చేతుల మీదుగా ప్రారంభించుకుంటున్నాం.
ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చ చప్పట్లు ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువో. జ్యోతిరాజాయ విద్మహే స్వప్రకాశాయ ధీమహి.
లోపల గణపతి దేవుని యొక్క పాదపద్మాలకు హారతిస్తున్నటువంటి దృశ్యాన్ని చూస్తున్నాం. గౌరవనీయ మంత్రివర్యులు, అదేవిధంగా పార్లమెంట్ సభ్యులు, నారాయణ ఖేడ్ నియోజకవర్గ శ్రీ దామోదర్ రాజనరసింహ గారు వారి యొక్క చేతుల మీదుగా శాసన సభ్యులతో, మాజీ పార్లమెంట్ సభ్యులతో బాబా గారి యొక్క సన్నిధానంలో వేదికపై రావాల్సిందిగా సాదరంగా వారిని ఆహ్వానిస్తా ఉన్నాం. అదేవిధంగా గౌరవనీయులు Additional Collector for Revenue Madhuri madam గారు, వారు కూడా వేదిక
మరి ఏ గ్రూప్లో వేస్తారు? ఫోటోలు వేస్తారు కానీ ఏ గ్రూప్లో వేస్తారు?
Goyal ji, please, our honourable minister sir కి పుష్పగుచ్చం అందించాల్సిందిగా విజ్ఞప్తి. తర్వాత గౌరవనీయులు డాక్టర్ పట్ల
సంవత్సరాల చరిత్ర తీసుకున్న ఈ ప్రాంతం అంతా షుగర్ కేన్ ఆధారిత ప్రాంతము. ఈ మధ్య కాలంలో ఈ షుగర్ కేన్ చెరుకు రైతులు చాలా ఇబ్బందుల పాలైనారు, ఇంకా ఇబ్బంది పడుతున్నారు. ప్రధానంగా జహీరాబాద్కు సంబంధించిన చెరుకు రైతులు పోయినసారి ట్రైడెంట్ ఫ్యాక్టరీ ఈసారి క్రషింగ్ కాకపోవడము, సుమారు ఏడున్నర కోట్ల రూపాయలు ఇంకా ఫ్యాక్టరీ బాకీ ఉండడము, ప్రభుత్వము మన ప్రభుత్వం ఇందులో ఇన్వాల్వ్ అయ్యి దీన్ని ఒక కోలికి తీసుకొచ్చి రైతులకు న్యాయం చేయాలి. పూర్వ వైభవము, గతంలో ఈ క్రషింగ్ కెపాసిటీ ఎంత ఉండేనో ఆ క్రషింగ్ కెపాసిటీని మళ్ళీ తీసుకురావాలి. ఇతర రాష్ట్రాలకు పోతున్న మన చెరుకు, ప్రత్యేకంగా కర్ణాటక, మహారాష్ట్రకు పోతున్న చెరుకుని నివారించాలి. మన ప్రాంతంలో మన రైతులని కాపాడుకుంటూ ప్రధానంగా ఈ ప్రాంతంలో ఇప్పుడు గోయల్ కుటుంబం గారు స్థాపించబోయే ఈ షుగర్ ఫ్యాక్టరీ, దానికి సంబంధించి ఎంప్లాయ్మెంట్ నేరుగా ఐదు వందల మంది, పరోక్షంగా రెండు వేల ఐదు వందల మంది. దానికి తోడు మంచిగా సంజీవ్ రెడ్డి కానీ బీబీ పాటిల్ గారు ప్రస్తావించారు. మన ప్రాంతానికి గతంలో ప్రభుత్వము, కాంగ్రెస్ ప్రభుత్వం ఏ రకంగా అయితే డ్రిప్ ఇరిగేషన్ కు తొంభై శాతం సబ్సిడీ ఇస్తుండేనో అదే రీతిలో అదే పద్ధతిలో మళ్ళీ రైతులకు డ్రిప్ ఇరిగేషన్ సబ్సిడీ రూపంలో ఇవ్వాలని చెప్పేసి వారు కోరడము. ఇది డ్రిప్ ఇరిగేషన్ సబ్సిడీ రూపంలో అనేది ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం కట్టుబడి ఉంది. రైతులను ఆదుకుంటాము, రైతులను ఆదుకుంటాము. ప్రధానంగా మా యొక్క రిక్వెస్ట్ ఈ యాజమాన్యంతో, గోయల్ కుటుంబంతో, ఈ స్థానికంగా మీరు ఎంప్లాయ్మెంట్, ఉద్యోగ భద్రత, ఉద్యోగాలు ఇవ్వండి. రాజకీయాలకు అతీతంగా ఎవరికైతే అర్హత ఉన్నదో, చదువుకున్న వారు ఉన్నారో, నైపుణ్యం ఉన్నదో వారికి అవకాశాలు కలిపి కలిపియండి. మా సహకారం సంపూర్ణంగా ఉంటుంది, ఈ ప్రభుత్వ సహకారం సంపూర్ణంగా సంపూర్ణంగా ఉంటుంది. ప్రధానంగా రాజకీయాలకు, పార్టీలకు అతీతంగా మనమందరం కలిసికట్టుగా ఈ ప్రాంతంలో రైతులు అయితే ఎదుర్కొంటున్న సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలను పరిష్కరించే దిశగా మీ అందరి సహకారంతో ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. ఈ క్రషింగ్ సీజన్ ఖచ్చితంగా ఆ ఫ్యాక్టరీని మళ్ళీ తెరిపియాలి. ఆ కనీసం నాలుగు ఐదు దాని కెపాసిటీ నాలుగు లక్షల కెపాసిటీ ఉంది ఓ సీజన్ లో. ఆ కెపాసిటీ వరకు ఆ క్రషింగ్ జరగాలి, జరిగే దిశగా మా ప్రయత్నం ఉంటుంది. రైతులకు న్యాయం చేయాలి. ఈ మధ్య రైతులను కలిసినాము, ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొచ్చినాము. మరొక అంశం ఏంటి అంటే నిజాం షుగర్ ఫ్యాక్టరీని మళ్ళీ తెరవాలనే ఒక సంకల్పం కాంగ్రెస్ పార్టీకి ఉన్నది, కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉన్నది. దానికి సంబంధించి మా మిత్రులు పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు గారి నేతృత్వంలో కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కమిటీ సిఫారసు రికమెండేషన్ ఆధారంగా రేపు పొద్దున మళ్ళీ పూర్వ వైభవము నిజాం షుగర్ ఫ్యాక్టరీకి రావాలి. పూర్వ వైభవం, ఇక్కడ ఉన్న భద్రత వైభవం అనేది ఈ ప్రాంతంలో ఉన్న షుగర్ కేన్ రైతులకు కల్పించే దిశగా మా కృషి ఉంటుంది. మరొకసారి యజమానాన్ని అభినందిస్తూ శుభాశిస్తోటి మా సంపూర్ణమైన సహకారం ఈ ప్రభుత్వాన్ని, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ ప్రభుత్వాన్ని సంపూర్ణంగా మా సహకారం ఉంటుందనే విషయాన్ని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.